Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా మనకు ప్రస్తుతం ఒక అల్పపీడన ప్రాంతం అయితే మధ్యప్రదేశ్ అదేవిధంగా జార్ఖండ్ పరిసర ప్రాంతంలో కొనసాగుతోంది. దీని ప్రభావంతో మనకి వర్షాలు మధ్య భారతదేశం అదేవిధంగా ఉత్తర భారతదేశంలో విస్తారంగా కురుస్తున్నాయి. కానీ మనకి తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే గత 24 గంటల నుంచి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టడం జరిగింది. ఇంకా వర్షాలు రానున్న రోజుల్లో మరింత తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా కోస్తాంధ్ర తెలంగాణలో అనేక ప్రాంతాల్లో మనకి తక్కువ వర్షపాతం అయితే వచ్చే ఒక వారం రోజుల పాటు చూసే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మనం ఇప్పటి వరకు దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమలో వర్షాలు అనేవి తక్కువగా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ ప్రాంతాలకు మనకు వర్షాలు అనేవి రానున్న 48 గంటల్లో పెరిగే అవకాశం అయితే మనకి ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతాలు అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కనిపిస్తున్నాయి. సో వీడియోలో మనకి వర్షాలు ఎందుకు దక్షిణ కోస్తాంధ్రలో పెరగనున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుందాం. రానున్న రోజుల్లో మనకి కోస్తాంధ్రలో వర్షాలు ఎంత మేర నమోదయ్యే అవకాశం ఉంది అనేది కూడా వివరంగా చర్చించుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. సో వీడియోని ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి ప్రస్తుతం ఏంటంటే ఋతుపవన ద్రోణి అనేది ఉత్తర భారతదేశం మీదుగా అంటే అటు మనకి రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఇంకపోతే మనకి జార్ఖండ్, పశ్చిమ బంగాల్ వైపుగా మనకి ఋతుపవన ద్రోణి అనేది ఉత్తరాది వైపు నుంచి మనకి ప్రస్తుతం మనకి కొనసాగుతుంది. సో ఈ ఋతుపవన ద్రోణి కారణంగా మనకి వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో తగ్గుముఖం పట్టాయి. ఈ ఋతుపవన ద్రోణి అనేది మనకి తెలుగు రాష్ట్రాలకి చాలా దూరంగా ఉన్నందున మనకి అంతంత వర్షాలే కురుస్తున్నాయి. గత 24 గంటలు చూసుకుంటే వర్షపాతం మనకి చాలా తక్కువగా చాలా చోట్ల మనకి నమోదవడం జరిగిందండి. ఇంకపోతే మనకి తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఆకాశం చాలా ప్రాంతాల్లో మేఘావృతమై ఉంటూ కొన్ని ప్రాంతాల్లో మనకి ఆకాశం నిర్మలంగా ఉంది. కానీ ఈరోజు మనకి చాలా ప్రాంతాల్లో ఎండ అనేది వచ్చే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. రానున్న ఒక వారం పాటు కూడా మనకి మబ్బులు వాతావరణం కాస్త తొలగిపోయి ఎండలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే మనకి చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. అదేవిధంగా ఎండలు ఉన్నప్పటికీ సాయంకాల సమయంలో, రాత్రికాల సమయంలో ఏదో ఒక చోట అక్కడక్కడ మనకి తక్కువ సేపు అంటే ఒక 10 నుండి 30 నిమిషాల పాటు వర్షాలు ఉండే అవకాశం అయితే అక్కడక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఎంతైనా కూడా ఇది మనకి వర్షాకాలం కాబట్టి వర్షాలు మనకి సిస్టమ్స్ లేకపోయినా అంటే ఎటువంటి అల్పపీడనాలు కావచ్చు, ఉపరితల ఆవర్తనాలు కూడా లేకపోయినా మనకి ఎంతైనా వర్షాకాలం అదేవిధంగా ఋతుపవనాల కాలం కాబట్టి కొంత కొంతైనా మనకి వర్షాలు అనేవి అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటామండి. పూర్తిగా పొడి వాతావరణం అనేది ఉన్నా కూడా అంటే ఈరోజు ఒక చోట వర్షం పడినా రేపు ఇంకో చోటైనా వర్షం పడుతుంది కాబట్టి వర్షాలైనా మనకు అప్పుడప్పుడు అయితే నమోదయ్యే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తుంది. పూర్తిగా పొడి వాతావరణం అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు, కానీ వర్షాలు అయితే అప్పుడప్పుడు ఉంటాయి. కానీ ఎక్కువ వర్షాలు మనకి మోతాదు మనకి దక్షిణ కోస్తాంధ్రలోనే మనకి రానున్న రోజుల్లో నమోదయ్యే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి రానున్న 24 గంటల వర్షపాతం ఒకసారి తీసుకుందాం. రానున్న 24 గంటల వర్షపాతం చూసుకుంటే ముఖ్యంగా మనకి ఉత్తర కోస్తాంధ్రలో చెదురుమదురుగా అక్కడక్కడ వర్షాలు, అంటే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారాం జిల్లా, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా మనకి అనకాపల్లి జిల్లాల్లో ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఎక్కువ వర్షాలు ఆశించొద్దు, ఈ ప్రాంతాల్లో మనకు చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇంకపోతే మనకి కోస్తా గోదావరి ప్రాంతం చూసుకుంటే మనకి ఏలూరు, అదేవిధంగా మనకి ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా కాకినాడ, కోనసీమ జిల్లాల్లో మనకి చెదురుమదురు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం అయితే మన గోదావరి జిల్లాలో వచ్చే 4 గంటల వ్యవధిలో కూడా మనకు కనిపిస్తుందండి. మధ్య కోస్తాంధ్ర పాటుగా దక్షిణ కోస్తాంధ్రలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలో కూడా మనకి ఆశించినంతగా వర్షాలు కురిసే అవకాశం లేదు. తక్కువసేపు 10 నుండి 15 నిమిషాల పాటు వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి రాయలసీమ జిల్లాలో కూడా మనకి రానున్న 24 గంటలు కనిపిస్తుంది. తెలంగాణలో చూసుకుంటే మనకి తూర్పు తెలంగాణ జిల్లాలు కాస్తంత మనకి భూపాలపల్లి, వరంగల్, పెద్దపల్లి, రామగుండం, కరీంనగర్, జగిత్యాల ఈ ప్రాంతాలు, వరంగల్ అంటే ఆసిఫాబాద్, ఆదిలాబాద్ అంటే ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. హైదరాబాద్తో సహా మనకి దక్షిణ తెలంగాణ, పశ్చిమ తెలంగాణ, అదేవిధంగా మనకి నల్గొండ, సూర్యాపేట ఈ ప్రాంతాల్లో మనకి తక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అధిక ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉంటూ అక్కడక్కడ మనకి ఫాస్ట్ మూవింగ్ థండర్ స్టార్మ్స్ అంటే 10 నుండి 15 నిమిషాల పాటు వర్షాలు కురిసే అవకాశం అయితే ఈ ప్రాంతాల్లో కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా చూసుకుంటే వచ్చే 4 గంటల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చెదురుమదురుగానే వర్షాలు ఉంటాయి. అక్కడ కూడా భారీగా ఉండే అవకాశం అయితే లేదు. అక్కడ మనకి గోదావరి ప్రాంతంలో కాస్త మనకి నైట్ టైం వర్షాలు అనేవి కాస్త అధికంగా ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. ఇకపోతే మనకి రానున్న రోజుల్లో ఎందుకు మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని కోస్తాంధ్ర, తెలంగాణలో వర్షాలు తగ్గుముఖం పడుతున్నాయంటే మనకి ప్రస్తుతం ఏంటంటే కొనసాగుతున్న ఋతుపవన ద్రోణి ఏదైతే మనం ఇందాక చెప్పుకున్నామో ఋతుపవన ద్రోణి అనేది మనకి ఉత్తరం వైపు అంటే కాస్తంత మనకి హిమాలయాల వైపు పయనిస్తున్నందున మనకి బ్రేక్ మాన్సూన్ కండిషన్స్ అంటే ఋతుపవనాలకు మనకి ఆటంకాలు అనేవి రానున్న రోజుల్లో కలిగే అవకాశం ఉంది. ఎప్పుడైతే మనకి ఋతుపవనాల ఆటంకాలు వస్తాయో కాసంత మనకి దక్షిణాది రాష్ట్రాలైన దక్షిణాది ప్రాంతాలైన తమిళనాడు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో మనకి దక్షిణ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు వర్షాలను పుంజుకునే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తుందండి. ఇదంటే ముఖ్య కారణం ఏంటంటే మన ఋతుపవన ద్రోణి హిమాలయాల వైపు పయనిస్తుండగా మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని కోస్తాంధ్ర, అదేవిధంగా తెలంగాణలో అనేక ప్రాంతాల్లో వర్షాలు తగ్గుముఖం పడుతూ ఎక్కువ ప్రాంతాల్లో మనకు పొడి వాతావరణంతో అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు కొనసాగుతాయి. కానీ రానున్న రోజుల్లో భారీ వర్షాలు అయితే మనము ఎక్స్పెక్ట్ చేయలేము. అంటే ముసురు వాతావరణం అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. గత 2 వారాలుగా చూసుకుంటే ముసురు వాతావరణము, డైలీ మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదవుతున్నప్పటికీ వచ్చే రానున్న రోజుల్లో, రానున్న వారాల్లో కూడా మనకి ముసురు వాతావరణం అనేది తక్కువగా ఉంటూ అధిక చోట్ల ఎండ కాస్తూ మనకి సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి తప్ప విస్తారంగా వర్షాలు అయితే మనకి ఆంధ్రప్రదేశ్లోని కోస్తాంధ్ర ప్రాంతం కావచ్చు, తెలంగాణలోని అనేక చోట్ల మనకి ఉండే అవకాశాలు అయితే లేదండి. ఇంకపోతే మనకి మనకి ఈ బ్రేక్ మాన్సూన్ కండిషన్స్ అంటే ఎప్పుడైతే ఋతుపవన ద్రోణి మనకి హిమాలయాల వైపు వెళ్ళిపోతుందో కిందన మనకి పశ్చిమ గాలుల యొక్క బలం తగ్గుతుంది. అంటే పశ్చిమ గాలుల యొక్క వేగం తగ్గి మనకు కాస్తంత దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతము, అదేవిధంగా తమిళనాడు కోస్తా ప్రాంతాల్లో వర్షాలు మనకు అధికంగా ఉండే అవకాశం అయితే రానున్న రోజుల్లో మనకు కనిపిస్తుంది. ఎందుకంటే పశ్చిమ గాలుల వేగం తగ్గితే మనకి ఏంటంటే థండర్ స్టార్మ్స్ అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి మనకి ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటాయి. ఆ ప్రాంతాలే మనకి దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతము, అదేవిధంగా రాయలసీమ జిల్లాలోని దక్షిణ భాగాలు. రానున్న రోజుల్లో మనకి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, అన్నమయ్య జిల్లాలతో పాటుగా సత్యసాయి జిల్లా, అదేవిధంగా అనంతపురం జిల్లాలో దక్షిణ భాగాలు, కడప జిల్లాలోని దక్షిణ భాగాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న వారంలో, అంటే ముఖ్యంగా ఈ వారం వ్యాప్తంగా ఆగస్టు 1వ తారీఖు నుండి మనకి ఆగస్టు 8వ తారీఖు వరకు మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఈ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇంకా ఉభయ గోదావరి ప్రాంతం కావచ్చు, ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రతో పాటుగా మనకి ఉత్తర రాయలసీమ జిల్లాలు అంటే కర్నూలు, నంద్యాలతో పాటుగా మనకి అనేక తెలంగాణ జిల్లాల్లో మనకి తక్కువ వర్షపాతం మనకి నమోదే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో మనకి ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న రోజుల్లో మనకు కనిపించడం లేదు. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ప్రాంతాలు, అదేవిధంగా రాయలసీమ జిల్లాలోని దక్షిణ ప్రాంతాల్లోనే మనకు వర్షాలు రానున్న రోజుల్లో అధికంగా ఉండే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంది. ఒకసారి మ్యాప్ చూసుకున్నా కూడా మనకి ఈ గ్రీన్ కలర్ ప్లేస్ అంటే మనకి దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతం, అదేవిధంగా చెన్నై ప్రాంతంతో పాటుగా మనకి అప్పుడు మన తమిళనాడు సమస్త కోస్తా ప్రాంతాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మనకి ఈ రెడ్ కలర్ చూసుకుంటే ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, అదేవిధంగా గోదావరి ప్రాంతాలు, తెలంగాణ అనేక ప్రాంతాల్లో మనకి బాగా రెడ్గా ఉంది. ఈ కలర్ అంతా మనకి తక్కువ వర్షపాతాన్ని ఇండికేట్ చేస్తుంది. కానీ ఇక్కడ గ్రీన్ కలర్ మాత్రం మనకి అధిక వర్షపాతాన్ని అయితే ఇండికేట్ చేయడం జరుగుతుందండి. సో ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. ఏంటంటే వర్షాలు అనేవి మనకి ముసురు వాతావరణం అనేది ఇప్పటివరకు కొనసాగింది. కానీ రానున్న రోజుల్లో ముసురు వాతావరణం అనేది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే లేదు. అధిక ప్రాంతాల్లో ఎండలు కాస్తూ మనకి సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో అక్కడక్కడ వర్షాలు కురుస్తూ ఉంటాయి. కానీ అధికంగా వర్షాలు కురిసే ప్రాంతాలు అయితే మనకి దక్షిణ కోస్తాంధ్ర, అదేవిధంగా దక్షిణ రాయలసీమ జిల్లాల్లోనే మనకి రానున్న రోజుల్లో ఉండే అవకాశం ముఖ్యంగా ఈ వారం వ్యాప్తంగా కనిపిస్తుందండి. కానీ ఏదైతే కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రతో పాటు గోదావరి, తెలంగాణ ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మన ఛానల్లో డైలీ వర్షాలు ఎక్కడ పడతాయి అనేది నేను డైలీ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మన ఛానల్లో వీడియోస్ అయితే అందుబాటులో ఉంటాయండి. ఇదండి this is ఈరోజు వెదర్ అప్డేట్ అండి. మరిన్ని వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching అండి.